ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఒక అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం నిమ్మకాయతో చేయాలి. ఈ ఉపాయం ఎవరైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయం ఎందుకు చేయాలి, మనం ఈ ఉపాయం చేయడం వల్ల గల లాభాలు మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయానికి ఎటువంటి పూజా విధానం కానీ మంత్రం కానీ లేదు. చాలా చాలా తేలికైంది. మనం ఏదైనా సరే ఇబ్బంది కలుగుతుంది అనుకున్నప్పుడు మనకేదో ప్రమాదం జరిగింది, ఏదన్నా తంత్రప్రయోగం జరిగింది, మంత్రప్రయోగం జరిగింది ఇలా అనుకుంటూ ఉంటాం. వాస్తవానికి అది దిష్టి దోషం అనే విషయాన్ని గుర్తుంచుకోలేం. ఎవరైనా సరే మీకు మానసికమైన చికాకు, అశాంతి, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు నిత్యం అప్పుడు దాకా బాగా ఉండి ఆ గంట తర్వాత ఇబ్బంది కలుగుతూ ఉన్నా అది దిష్టి తగిలిందని అర్థం. దిష్టి దోషంతో ఇబ్బంది పడుతున్న వారు ఈ ఉపాయం చేసి చూసుకోండి, వెంటనే బయటపడిపోతారు. అలాగే దిష్టి వలన ఒకదాని తర్వాత ఒకటి అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. కొంతమంది ఏమనుకుంటారంటే ఏదైనా ప్రయోగం జరగడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయేమో అనుకుంటారు, కానీ వాస్తవం అది కాదు. విపరీతమైన దిష్టి దోషం వల్ల అనారోగ్య సమస్యలు అధికంగా వస్తాయి. అలాగే దీనికి ఉన్న ఒక డిసడ్వాంటేజ్ అంటే ఒక పెద్ద లోపం ఏంటంటే గమనించడం కష్టం. చాలామంది గమనించకపోవడం కారణం విపరీతమైన చిరాకు, కోపం కలగటం, అలాగే చేస్తున్న పనుల్లో మధ్యలో ఆగిపోవడం, వచ్చిన డబ్బు వచ్చినట్లుగా ఖర్చు అయిపోవడం, ఏ పని చేసినా దానిలో విజయం అనేది రావడం లేదు అనేవారు ఎవరైతే ఉన్నారో వారందరూ ఎవరికి వారు ఇది ప్రయత్నించేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ ఉపాయం చేసి కూడా అంటే మేము సరిగ్గా పని చేయలేకపోతున్నాము, అంటే మేము ఏదైనా ఉపాయం చేస్తున్నామండి కానీ అయినప్పటికీ కూడా మాకు ఉపాయం పనిచేయడం లేదు, మాకు మేము కూడా సరిగ్గా పనిచేయలేకపోతున్నాం అనుకునేవారు దీన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే దౌర్భాగ్యం ఇది ఏంటంటే మనలో ఉన్న నకారాత్మక శక్తిని, దోషాన్ని తొలగిస్తుంది. అలాగే చాలామంది ఎప్పుడు మేము దౌర్భాగ్యంతో బాధపడుతున్నాము, మాకు ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది అనుకునే వాళ్ళు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ప్రతిరోజు అనేక సమస్యలు, ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ప్రయత్నించేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది రెండు నిమ్మకాయలు కావాలి, కాటుక కావాలి, కుంకుమ కావాలి, మనం ఎర్రటి కుంకుమ కావాలి.
ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ ఉపాయాన్ని చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. ఆరు తర్వాత చేయండి, ఆరుకు ముందు చేయవద్దు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. అంటే ఇందులో ఇంతకుముందు చెప్పాను, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. చేసేవారు ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని వేరే వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు, సో ఎవరికి వారు చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒక ఈ నిమ్మకాయ మీద ఎటువంటి నల్లటి మచ్చలు కానీ పగుళ్ళు కానీ ఉండకూడదు. పచ్చిదైనా పచ్చగైనా ఉండవచ్చు, కానీ డ్యామేజెస్ కానీ మచ్చలు కానీ గజ్జి లాంటివి వస్తాయి. కంటి పైన పొరలు పొరలుగా ఉంటాయి, అలా ఉన్న వాడకూడదు. రెండు నిమ్మకాయలు కావాలి, మచ్చలు లేకుండా ఉండే చూసుకోండి. మీరు ఈ నిమ్మకాయని ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. అలాగే చాలామంది మిత్రులు సమస్యలు అడుగుతూ ఉన్నారు మెయిల్స్లోను కామెంట్స్లోను. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఉపాయాన్ని పూర్తిగా చూడండి, మీకు అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే వదిలేయండి, ఇంకొక ప్రయత్నం చేయండి. అంతేకాని సబ్స్టిట్యూట్ అంటే ఇది కాకుండా వేరేది చేయవచ్చా అని మాకు దొరకదు, మరి మా పరిస్థితి ఏంటి అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. వారి అంటే వారికి అర్థం కాలేదని అర్థం. మీరు ఏదైనా సరే మీకు అర్థమైన దాన్ని మీకు ఆ వస్తువు దొరికితేనే ప్రయత్నం చేయండి, అంతేకాని వేరే వస్తువు చేస్తే పని అయిపోతుందన్న భ్రమలో ఉండమాకండి. ఎందుకంటే ప్రతి పదార్థానికి సమయానికి ఒక శక్తి ఉంటుంది. దాన్ని సరిగా అర్థం చేసుకుని మనం ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. అలా లేని వారికి జీవితంలో అన్నిటికీ ఫలితం రాదు. కాబట్టి మీకు అర్థమైతేనే చేయండి. ఇప్పుడు ఈ ప్రయోగాన్ని ఎలా చేయాలో తెలియజేస్తాను. ముందుగా మీరు ఒక నిమ్మకాయ తీసుకోండి. దాన్ని కొంచెం నీరు, కొంచెం కుంకుమ చూడండి ఇలా వేసుకోండి. ఈ నిమ్మకాయని చక్కగా పూర్తిగా ఈ కుంకుమతో, కుంకుమ తడిపిన నీళ్ళతో రెడీ చేసుకోండి. ఇది రెడీ. అలాగే రెండో నిమ్మకాయ మీద మీరు కాటుకని, మన ఇంట్లో వాడుకునే కాటుక ఉంటుంది, ఈ కాటుకని రాయండి. ఇలా ఇలా రాయండి. ఇది మీకు నేను చూపించడం కోసం చేస్తున్నాను, అది గుర్తుంచుకోండి. మీరు కాటుకని మామూలుగా కర్పూరంతో కూడా, లేదంటే నువ్వుల నూనెతో కూడా కాటుక పట్టుకోవచ్చు, దీపం వెలిగించి అలా కూడా చేయవచ్చు. ఇంట్లో ఉన్నదానైనా వాడవచ్చు. ఇది రెండోది ఇలా రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత మీరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఎవరికి వారు చేసుకోవచ్చు అని ఇంతకుముందు కూడా చెప్పాను. మీరు ఈ రెండు నిమ్మకాయల్ని, అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఈ రెండు నిమ్మకాయల్ని ఎడమ చేత్తో పట్టుకోండి. ఇదిగోండి ఇలా పట్టుకోండి, ఇలా ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ తల చుట్టూతా ఏడు సార్లు తిప్పుకోండి. యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమ నుంచి కుడికి, ఇది ఇలా, ఇది కుడి డైరెక్షను, ఇది ఎడమ డైరెక్షను, ఇలా ఎవరికి వారు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఈ నిమ్మకాయల్ని మీరు ఇంకేం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇంకేం మంత్రం లేదు, ఏమీ లేదు. తిప్పుకొని ఈ రెండు నిమ్మకాయల్ని మీరు ఎవరి తొక్కని ప్రదేశంలో డ్రైనేజీలో పారేయండి. మీకు డ్రైనేజీలో పారేసే అవకాశం లేకపోతే మీరు డస్ట్బిన్లో పారేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని ఎవరికి వారు చేసుకోవచ్చు. ఒకవేళ దీర్ఘ అనారోగ్య సమస్యతో మా ఇంట్లో బాధపడుతున్నారు, ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు అన్న అనుకున్న వారికి వేరే వాళ్ళు చేయవచ్చు, చేసి పారేయవచ్చు. చేసిన తర్వాత అంటే వేరే వాళ్ళకి ఎవరికి మీరు చేస్తే మీరు వారు వారితో మాట్లాడకూడదు. ఇది పూర్తిగా అంటే ఈ నిమ్మకాయల్ని పారేసే వరకు మీరు ఎవరితో మాట్లాడకూడదు. డ్రైనేజీలో పారేయవచ్చు, ఎవరితో తొక్కని ప్రదేశంలో పారేయవచ్చు, మీకు అవకాశం లేకపోతే డస్ట్బిన్లో కూడా పారేయవచ్చు. ఈ ఉపాయాన్ని వారానికి ఒక్కసారి చేయండి, ఖచ్చితంగా రెండు నిమ్మకాయలతో చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఐదు వారాలు, అంటే ఒక వారం చేశారు, కంటిన్యూ ఐదు వారాలు చేయండి. ఈరోజు చేస్తే మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ చేయండి. ఇలా మీరు ఐదు వారాలు చేస్తే ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. ఈ ఉపాయం చేయడం వలన మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది. అంతేకాకుండా జాతకంలో ఎవరైతే గురువుగారు మాకు రాహుదోషం ఉంది, కేతు దోషం ఉంది, వాటితో ఇబ్బంది పడుతున్నాము, వాటి వల్ల సమస్యలు వస్తున్నాయి అనుకునేవారు కూడా ఈ ఉపాయం చేయండి. ఖచ్చితంగా దోషాల నుంచి బయటపడతారు. నిమ్మకాయలో అద్భుతమైన శక్తి ఉంటుంది. మనం నిమ్మకాయని రకరకాల విధానాలుగా వాడుతూ ఉంటాం. తంత్రంలోను మంత్రంలోను ఎన్ని రకాలుగా వాడుతూ ఉంటాం. దేవతాశక్తి కలిగిన నిమ్మకాయ. నిమ్ ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, పరిపూర్ణ నమ్మకం కలిగి ఉండండి. ఇది వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ఏదైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని సిద్ధి ఉపాయం అంటారు. మనకి ఆ ఉపాయం కూడా పనిచేయడం లేదంటే మన మనస్సు, మన మానసిక స్థితి, మన గ్రహస్థితి, అలాగే మన పూర్వకర్మ, మన మనకున్న శాపాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి అర్థం. అంటే ఏది పనిచేయడం లేదంటే కర్మ అనుభవిస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా అది అనుభవించి తీరవలసిందే అని అర్థం. కానీ ఆ ఫలితాన్ని తగ్గించుకోవడానికి ఈ పరిహారాలు చేసినప్పుడు నమ్మకంతో చేయాలి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.